अच्छा मटन देखो फ्रेश ले लेगा।
సూపర్ ఉంది, తీసుకో.
अच्छा है।
వచ్చే.
रात कटती नहीं दिन गुजरता।
సాంగ్ బంద్. మా పరిమళమ్మ గారు లేని లోటు నాకు బాగా తెలిసి వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయ్యింది నైటు. ఇప్పుడు వండుకొని తింటున్నాం. మా పరిమళమ్మ గారు ఉంటే టైం టు టైము మనకి భోజనం ఇచ్చేవాళ్ళు, హ్యాపీగా తిని మంచిగా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఆమె లేదు, ఇంటికైతే వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత మా ఇంట్లోకి పని మనిషి రాలేదండి. నెల రోజుల్లో నలుగురు మారారు కద్దామాలో. ఇంట్లో పని బాగోలేక మా పరిమళమ్మ గారు 2 సంవత్సరాలు కూడా చాలా నరకం చూసేశారు. నరకం చూసి ఇంటికి వెళ్ళారు. ఆమె లేని లోటు నాకు ఇప్పుడు బాగా తెలిసి వస్తుంది. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? ఈరోజు మన ఇండియా మటన్ తెచ్చుకుని వండుకుంటున్నాం. సూపర్ అయితే ఉంటుంది. చూడండి మా వంటకం. మీరు కూడా కువైట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా వండుకుని అయితే తినండి. చాలా తక్కువ రేటు, నిజంగాను చాలా చాలా బాగుంటుంది. తెచ్చుకుని అయితే మీరు కూడా వండుకుని అయితే తినండి. ఫ్రెండు, జహ్రా గ్రాండ్ హైపర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి లొకేషన్ ఎక్కడనేసి అంటే గల్ఫ్ మార్కెట్, సూక్ కరాజు, మనార్ మాలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. షాపింగ్ మాలు దీని పక్కనే ఉంటుంది గ్రాండ్ హైపరు. అక్కడికైతే వచ్చాము మన ఇండియా మటన్ తీసుకుంటానికి. అబ్బాబ్బాబ్బాబ్బా చూడండి ఎలా ఉందో ఫ్రెష్ మటను. మీరు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోండి. సవకా సవకా చాలా చాలా బాగుంటుంది. మీట్ వచ్చేసి సూపర్ అయితే ఉంది. చూడండి ఎంత తాజాగా ఉందో. మేమైతే ఇక్కడికే వచ్చి తీసుకుంటాం. మటను, కాయగూరలు అన్నీ కూడా మనకి తక్కువ రేటుకు వస్తాయండి. సవక సవక.
हो गया सतीश, वो देखो।
ఊహూ ఫ్రెండ్, మొత్తానికైతే మా మటన్ కర్రీలోకి కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా రెడీ అయితే చేసుకున్నాం. శుభ్రంగా కటింగ్ అయితే చేసుకుని మనము వంటలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్, ఉల్లిపాయలు కోసుకోవడానికి ఈ విధమైనటువంటి ఒక మిషన్ అయితే తీసుకుని వచ్చాం. దీని మీద కోరేసుకున్నాం అనుకో చాలా బాగా మెత్తగా వస్తాయి. అదేవిధంగా మనకి గ్రేవ్ అనేది చాలా చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా ఇప్పుడు దీంతోనే కోరుతాను. చూడండి ఎలా వస్తుందో. మొత్తం కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం కోరుకుని మనం కూర వండుకుంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇటువంటిది దొరుకుతుంది చూడండి, స్టీల్ది. దీని మీద మనం కూరేసుకోవచ్చు. ఎలా వచ్చిందో వెల్లుల్లిపాయ మొత్తం కూడా చాలా మెత్తగా వచ్చింది. సూపర్ అయితే ఉంది. ఇది ఇలా కోరుకుంటామే, ఇలా కోరేసుకుంటే చాలా బాగా మనకి గ్రేవీ రెడీ అవుతుంది.
వచ్చాడండి మా వంట మాస్టరు. ఇక స్టార్ట్ అయితే చేసేసాం వంట వండుకోవడం. నూనె బాగా మరిగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసామండి.
मटन दिखाओ।
వావ్, మటన్ చూడండి, ఫ్రెష్ మటన్, సూపర్, మామూలుగా లేదుగా, అదిరిపోయింది.
हाँ, अरे
నీట్గా కడిగేసాం.
इंडियन मटन है।
మన ఇండియా మటన్ ఇది.
हाँ,
చూసారా, ఆ స్టీలు కోరుకునే దాంతో కోరుకున్న తర్వాత ఇలా వచ్చినాయి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా మొత్తం కూడా ఈ విధంగా అయితే కోరేసాను. చాలా బాగా వచ్చింది. పచ్చిమిర్చి వేసాం, ఉల్లిపాయలు కూడా వేసేసాం, బాగా వచ్చింది. అలా కోరుకుంటే గుజ్జు బాగుంది. టమాటా. కువైట్లో మా వంటలు చూడండి ఎలా ఉందో, ఎలా వండుకొని తింటాం అప్పుడప్పుడు. ఈరోజు గురువారం, కువైట్ వాళ్ళు పెద్ద పార్టీ చేసుకుంటారు గురువారం మాటలు, శుక్రవారం మాటలు. అలాగే మేము కూడా చిన్న పార్టీ అరేంజ్ చేసాం ఈరోజు. శుభ్రంగా మటన్ తెచ్చుకున్నాం ఇద్దరం కూడా, డబ్బులు వేసుకుని వండుకొని తింటున్నాం.
बड़ा नहीं दिख रहा है। चाकू अच्छा है वाला। <laughs> काफी। हाँ, ज़्यादा बड़ा अच्छा नहीं था, ये चलेगा।
కాఫీ ముక్కలు కొన్ని కొన్ని పెద్దగా ఉన్నాయి, అవి చిన్నగా కట్ చేసుకుంటున్నాం.
चलेगा, ये चलेगा।
ఇది మిషన్ కటింగ్ బై. ఇదిగోండి చూడండి, అక్కడ మిషన్ ద్వారా కట్ చేస్తున్నారు.
ये कटो, ये काटेगा थोड़ा।
బా చాలా పెద్దగా ఉన్నాయి. ఇలా కట్ చేసుకోవాలి, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు.
बस काफ़ी। हाँ, कटो कटो, चलेगा।
ఏ కట్టుకోవాలి. అచ్చా, మాంసం ఉందో చూడండి, ముడుసులు. ఈ మటను ఎక్కువ ముడుసులతో ఉంటుంది, బోన్స్ ఉంటాయి ఎక్కువ.
पकड़ो इसको,
బై సో సో అచ్చే
वो पकड़ो, बताते हैं।
మాంసం కూడా చాలా చాలా బాగుంది. బాబు తెగిపోద్దేమో బాబా, జాయిగారు జాయిగా కట్ చేయి. అచ్చే బాగుందండి మాంసం అయితే, మన ఇండియా మాంసం చాలా ఫ్రెష్గా ఉంది. కట్టు బాయ్ ఏదో అచ్చే. లాస్ట్ టైము పాయ వండాము, ఈ గురువారం మటన్ తెచ్చుకుని వండుతున్నాం. బాగుంది. గురువారం మాటలు కొంచెం ఖాళీ దొరుకుతుందండి, ఎందుకనేసి అంటే రేపు శుక్రవారం కదా ఇక్కడ పబ్లిక్ హాలిడే, మనం లేట్గా లేచినా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. గురువారం నైటు
एनी प्रॉब्लम? पकड़ो भाई,
గురువారం మాటలు ఇలా తెచ్చుకుని వండుకుంటాం శుభ్రంగా. లేట్ అయినా కూడా మార్నింగ్ శుక్రవారం కాబట్టి లేట్గా లేచినా ప్రాబ్లం ఉండదు.
चलेगा।
అందుకనేసి గురువారం నైటు ఈ విధంగా అయితే వండుకుంటాం మేము కువైట్లో.
तो पकड़ो,
మళ్ళీ నార్మల్ డేస్లో వండుకోలేం, ఎందుకనేసి అంటే స్కూళ్ళు కాలేజీలు కదా, మళ్ళీ పొద్దున్నే లెగాలి అది. అందుకనేసే ఈ గురువారం అయితే కొంచెం లేట్ అయినా 11, 12 అయినా శుభ్రంగా హ్యాపీగా వండుకొని తినొచ్చు.
चलेगा।
అబ్బా స్మెల్ అయితే ఇరక్కొడేస్తుందండి. చూడండి పొగలు వచ్చేస్తున్నాయి, ఆవిరి. చూద్దాం మా కర్రీ, మటన్ కర్రీ అయితే ఫినిష్ అయిపోయేటట్టే ఉంది, లాస్ట్కి వచ్చేసింది ఇంకా. వావ్ బాపుర్రే, చూడండి ఫ్రెండ్ సూపర్ అయితే ఉంది. బాబా బాబా స్మెల్ మాత్రం ఇరక్కొడేస్తుందండి. వావ్ ఫ్రెండ్, మొత్తానికి మా మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి స్మెల్ అదిరిపోయింది. అటు పదిల్లు ఇటు పదిల్లు, ఇంటి ముందులు ఇంటి పక్కన మొత్తం అందరూ కూడా మా రూమ్ ఇంకా ఇలాగా తలలు ఎత్తి చూస్తున్నారు, ఏం వండుతున్నారా నాయనా అని. సూపర్ అయితే ఉంది, స్మెల్ అదిరిపోయింది. మసాలా స్మెల్ మొత్తం అంతా కూడా ఇరక్కొడేసాడు కూర వచ్చేసి.
तो
వావ్ సూపర్ కదా బాస్, చాలా బాగా కుక్ అయింది చూడండి, సూపర్.
अमेजिंग भाई। दो प्लेट दो।
చాలా మెత్తగా ఉడికిపోయిందండి కూర మాత్రం సూపర్. Wow nice. Juice చూడండి, మనకి గ్రేవు చాలా బాగా వచ్చింది. ఇలా కోరుకున్నాం కదా, దాన్ని బట్టి మనకి ఈ విధంగా వచ్చింది. పులుసు గ్రేవ్ అంతా కూడా చాలా బాగుంది. నేనైతే పెట్టుకున్నాను కూర, మా వాడు కూడా వేసుకుంటున్నాడు. అచ్చా బనాయేగా భాయ్.
तुमसे ज़्यादा नहीं जिंदगी हैरान है। 4 पीस है,
ఇంకో 4 పీస్, आपको 4 పీస్ కాఫీ
प्रॉब्लम नहीं, खाओ यार, दिक्कत क्या है, खाने के लिए तो बना, सही है भाई।
సరే భాయ్.
खाओ, अभी कम पड़ेगा और लेते हैं, सही है। खाओ रोटी भाई, रोटी दिखाओ, तंदूरी रोटी मोटा वाला खाओ, बड़ी VIP वाला भाई।
వాह ఇరానీ కబూజ్ రోటీ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇవే రైస్ కూడా ఉంది మనకి.
अरे
రైసు ఈ కబూజు పెట్టుకుని అయితే మనం మటన్ కర్రీని అయితే టేస్ట్ చేయబోతున్నాం. సూపర్ అయితే ఉంటుంది. కావు బాయ్. వావ్, అది అలా పెట్టుకుని తినొచ్చు. కైసే బాయ్ బా అచ్చే.
जबरदस्त अमेजिंग
దీంట్లోకి మేము ఆ ఇరానీ కబూజు మన ఇండియన్ వైట్ రైస్ పెట్టుకుని మరి కలుపుకుని అయితే తింటున్నాం. చాలా చాలా టేస్ట్గా ఉన్నాడు బాయ్. చాలా చాలా thank you.
भाई, नंबर 1 VIP वाला भाई,
సూపర్, చాలా బాగా వండుతాడు.
अमेजिंग यार, अमेजिंग भाई।
మసాలాలు అన్నీ కూడా లిమిట్ అనమాట మన యూపీ స్టైల్.
क्या राजमन भाई, क्या हाल है?
సూపర్ భాయ్.
मटन पार्टी चल रहा है भाई।
టీకే టీకే భాయ్, అచ్చా భాయ్. పరిమళమ్మ గారు లేని లోటు నాకు బాగా తెలిసి వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయ్యింది నైటు. ఇప్పుడు వండుకొని తింటున్నాం.
कोई ठीक है।
మా పరిమళమ్మ గారు ఉంటే టైం టు టైము మనకి భోజనం ఇచ్చేవాళ్ళు, హ్యాపీగా తిని మంచిగా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఆమె లేదు, ఇంటికైతే వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత మా ఇంట్లోకి పని మనిషి రాలేదండి. నెల రోజుల్లో నలుగురు మారారు కద్దమ్మలో. ఇంట్లో పని బాగోలేక చేయలేక నలుగురు వెళ్ళిపోయారు నెల రోజుల్లో. ఇప్పుడైతే బయట పని చేసుకుంటారు చూసారా, గంట 2 గంటలు వాళ్ళు వచ్చి చేసుకుని వెళ్తున్నారు. 2 సంవత్సరాలు కూడా చాలా నరకం చూసేశారు. నరకం చూసి ఇంటికి వెళ్ళారు. ఆమె లేని లోటు నాకు ఇప్పుడు బాగా తెలిసొస్తుంది. ఆమె మంచిగా చూసుకుని ఆమె మంచిగా మనకు భోజనం ఇచ్చేవారు టైం టు టైము. ఇప్పుడు నేనే వండుకుంటున్నాను. ఎందుకనేసి అంటే ఆమె ఉన్నది, ఆమె వండబట్టి వండి ఇచ్చేవారు టైం టు టైము. మా మేడంతో కపిల్తో మాట్లాడి. ఇప్పుడు ఆమె లేదు, ఇంకా వాళ్ళ వంట వాళ్ళు వండుకుంటున్నారు. ఇక అందుకనేసి నా వంట నన్ను వండుకోమన్నారు. మొత్తానికి నా పాత రోజులు నాకు వచ్చినాయి. నేను ఇక్కడికి కువైట్కి వచ్చినప్పుడు నేనే వండుకొని తినేవాడిని. అదే నా రూలు. ఇంట్లో భోజనం ఇస్తేనే డ్రైవర్కి తిని హ్యాపీగా డ్యూటీ చేయొచ్చు. మనం వండుకొని మనం తినాలంటే అసలు ఆ టైము ఉండదు. ఎందుకనేసి అంటే స్కూళ్ళు కాలేజీలు అయినప్పటికే మనకి నైట్ 6 అయిపోతుంది. పొద్దున్న 6:30 నుంచి సాయంత్రం 6 వరకు కూడా తిరుగుడే ఉంటుంది. ఒక్కొక్కరి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు. 15 మంది 10 మంది కూడా ఉండి ఇల్లులు ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు స్కూల్కి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు. ఇంకా తినటం ఎప్పుడు ఉంటుంది, వండుకుంటాం ఎప్పుడు ఉంటుంది. అందుకనేసి పాపం మా పరిమళ గారు అయితే నాకైతే వండుకోలేక టైం లేక తినలేక ఏమి తినకుండా డ్యూటీ చేస్తున్నాడు మా అబ్బాయి అని మాట్లాడి 2 సంవత్సరాలు కూడా కడుపు నిండగా అన్నం అయితే పెట్టారండి. ఆమె అయితే ఇప్పుడు లేదు, మళ్ళీ నేనైతే వండుకొని తింటున్నాను. దేవుడి దయ వల్ల మా కులదీప్ ఫ్రెండ్ నా కష్టం చూసి వండుకోలేక తినలేక బయట అలాగే ఉండి డ్యూటీ చేసుకుంటుంటే, సతీష్ నా దగ్గరకు వచ్చి తిను, నేనైతే మంచిగా వండుకుని మనం హ్యాపీగా తినొచ్చని మరి మాట ఇచ్చి ఇప్పుడు మేమైతే వండుకుని ఇలా తింటున్నాం. చాలామంది అనుకుంటారు మంచిగా వండుకొని తింటున్నారు కదా అనేసి. ఈ వండుకొని తినటంలో ఎంత కష్టమైతే ఉంది. పాపం మా పరిమళమ్మ గారి పుణ్యం అంట. నిజంగా 2 సంవత్సరాలు హ్యాపీగా కడుపు నిండగా అయితే అన్నం తిన్నాము. చాలా చాలా thanks అండి. Wow super bye.
Number 1 का सब्जी बना भाई, वीआईपी वाला, कसम से। छोटा पीस रहता और मजा आता।
అబ్బా. ఆహా ఓహో సూపర్ సూపర్ ఉందండి బాబోయ్. జ్యూస్ సూపర్ ఉంది.
बहुत वीआईपी है।
ముక్క చాలా మెత్తగా అయితే ఉడికింది. చాలా చాలా టేస్ట్గా ఉండు. చాలా చాలా thank you bye, thank you so much.
Welcome welcome भाई।
ఇదే ఫ్రెండ్, మేమైతే సరదా సరదాగా హ్యాపీగా మటన్ తెచ్చుకుని రోజు శుభ్రంగా వండుకొని తిన్నాం. చెరుకు ఒక దినారు పడింది, 2 దినార్లు. దీని రేట్ వచ్చేసి మటన్ కేజీ వచ్చి 3 దినార్ల 150 పిలుసు ఉంది. మనకి కేజీ ఎక్కువైపోద్దని 2 దినార్లకి తెచ్చుకున్నాం. చెరుకు దినారు.
705 750 50 rupees. India.
చెరుకు దినారు వేసుకుని శుభ్రంగా వండుకుని తింటున్నాము. ఇదే బయట మతంలో తినాలంటే దినార్ నూసు వస్తుంది, కానీ అంత టేస్ట్గా మనకి ఉండదు కాబట్టి హెల్తీగా ఉంటాం. మనకు మనం వండుకొని తినొచ్చు.
Two time.
ఇప్పుడు తింటున్నామా, మళ్ళీ పొద్దున కూడా తింటాం శుభ్రంగా హ్యాపీగాను. ఇది మొత్తానికి అయితే కువైట్లో ఉన్న వాళ్ళు సరదా సరదాగా ఇలా వండుకొని తిని హ్యాపీగా అయితే ఉద్యోగం అయితే చేసుకోండి. మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్ దోస్తులు.